Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి పెళ్ళి ఆగిపోవడంతో భాగ్యం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగిందేంటి? నేను నా కూతుర్ని గొప్పింటి కోడల్ని చేయాలని ఎంతో ఆశపడ్డాను, ఎన్నో కలలు కన్నాను. కానీ నా కలలు మాత్రం కలలు కానే మిగిలిపోయాయి. ఆ చందు నా కూతురు ఇష్టం లేదని వేరే అమ్మాయిని ప్రేమించానని తనే నా మనసులో ఉంది. ఇక శ్రీవల్లి నేను పెళ్లి చేసుకోనని లెటర్ రాసిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా కూతురు పెళ్ళి ఆగిపోయింది. అంటే నా కూతురు ఇక గొప్పింటి కోడలు కాలేదు అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటే ఇంతలోనే ప్రేమ శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, చూడక్క, నువ్వేమీ బాధపడకు. అసలు బావగారు నిన్ను ఎంతో ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ ఇది మాత్రం అబద్ధం. అసలు బావ ఇలా చేశాడంటే ఎవరమూ నమ్మడం లేదు. ఈ పెళ్లి ఇష్టంతోనే చేసుకుంటానని చెప్పి ఇప్పుడు ఇలా ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు అని ప్రే ప్రేమ అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ, నీకేం తెలుసు నా బాధ? ఇప్పుడు ఇంతమందిలో నా పెళ్ళి ఆగిపోయింది, ఇక నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అని చెప్పి శ్రీవల్లి బాధపడుతూ ఉంటే అప్పుడు భాగ్యం మాత్రం, అమ్మ ప్రేమ, ఇదంతా నీ వల్లే కదమ్మా, నీ వల్లే నా కూతురు పెళ్ళి ఆగిపోయింది అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు ప్రేమకి ఏమీ అర్థం కాదు. ఏంటి పిన్ని మీరు మాట్లాడేది? నా వల్ల పెళ్ళి ఆగిపోవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నారు అని ప్రేమ అనగానే అప్పుడు భాగ్యం, చూడు, అదే నీ అత్త, నీ అత్త భాగ్యం నా దగ్గరికి వచ్చి ఆ రామరాజు కుటుంబం మంచిది కాదు, నీ కూతుర్ని తన కొడుక్కిచ్చి పెళ్లి చేయొద్దు, నీ కూతురి జీవితం అన్యాయమైపోతుందని నాకు పెళ్లి వదులుకోమని ఎన్నోసార్లు చెప్పింది. కానీ మీ అత్త మాట వినకుండా నేను నా కూతుర్ని రామరాజు కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోవడానికి కారణం నీ పుట్టింటి వాళ్ళే అని భాగ్యం ప్రేమని అంతమందిలో అవమానిస్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న వేదవతి వెంటనే భాగ్యం దగ్గరికి వచ్చి, చూడు వదిన, అసలు నీకేం తెలుసని ప్రేమ గురించి మాట్లాడుతున్నావు? అసలు ప్రేమకి వాళ్ళకి ఏంటి సంబంధం? అసలు ఈ పెళ్లి ఆపవలసిన అవసరం మా అక్కకేముంటుంది అని వేదవతి అనగానే అప్పుడు భాగ్యం, చూడు వదిన, అసలు నీకు తెలియదు, నీకు డబ్బిస్తాను, నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను, ఈ పెళ్ళి మానుకోమని ఆ భద్రావతి నా ఇంటికి వచ్చి నన్ను ప్రాధేయపడింది. కానీ నేను వినకుండా నా కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. అందుకే ఇప్పుడు ఈ పెళ్లి ఆపడం కోసమే ఆ భద్రావతి విశ్వ ఏదో ప్లాన్ వేసి ఉంటారు. లేకపోతే అల్లుడు నా కొడుకు కూతుర్ని ఎంతో ప్రేమించాడు, పెళ్ళంటూ చేసుకుంటే నా కూతుర్నే చేసుకుంటానని చెప్పినవాడు ఇప్పుడు లెటర్ రాసిపెట్టి ఎలా వెళ్తాడని నేను నమ్మాలి అని భాగ్యం అంటుంది. అప్పుడు ప్రేమ, చూడు పిన్ని, మర్యాదగా మాట్లాడండి, ఇప్పుడు నా పుట్టింటి వాళ్ళు ఏం చేశారని అలా మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు భాగ్యం, చూడు ప్రేమ, నా కూతురు మెడలో పడవలసిన తాళి పడకుండా నీ పుట్టింటి వాళ్ళే చేశారు, అందుకే ఇక నీ మెడలో కూడా ఈ తాళిబొట్టు ఉండకూడదు అని చెప్పి ఇక భాగ్యం చాలా కోపంగా ప్రేమ మెడలో తాళిని తెంపబోతూ ఉంటుంది. ఇక అది చూసిన రామరాజు, వేదవతి అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక ప్రేమ, వద్దు పిన్ని ప్లీజ్ తీయొద్దు అని చెప్పి ఇక ప్రేమ ఎంత బ్రతిమిలాడుతూ ఉన్నా భాగ్యం మాత్రం ఆ తాళిని గట్టిగా పట్టుకొని లాగుతూ ఉంటుంది. ఇక అది చూసిన వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం చెంప పగలగొడుతుంది. చూడు, అసలు నువ్వు ఆడదానివేనా? నా కొడుకు ఈ పెళ్లి ఇష్టం లేదని లెటర్ రాసి వెళ్ళిపోయాడు, అంతేకాని ఇప్పుడు ప్రేమ పుట్టింటి వాళ్ళే ఈ పెళ్లి ఆపారని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నా కోడలి మెడలో తాళిని ఎలా తెంపాలనుకుంటున్నావు? అసలు ఆ తాళి తెంపేది ఎప్పుడో తెలుసా అని చెప్పి ఇక వేదవతి భాగ్యం చెంప పగలగొట్టేసరికి ఇక ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, లేకపోతే ఏంటొదినా, నేను ఆడపిల్లల కన్నా తల్లిని, ఇప్పుడు ఇంతమందిలో నా కూతురు పెళ్ళి ఆగిపోయింది, ఇప్పుడు నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు వస్తారు అంటే నా కూతురు జీవితం నాశనమైపోయినట్టే కదా అని భాగ్యం బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు ఇక శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అమ్మ శ్రీవల్లి, నా కొడుకు ఇలా చేశాడంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. చూడు, అసలు నిజం తెలుసుకొని ఇక నీకు చందుకి పెళ్లి జరిపిస్తానమ్మా అని రామరాజు అనడంతో అప్పుడు శ్రీపల్లి, వద్దు మావయ్య, నాకిప్పుడు ఈ పెళ్ళి అవసరం లేదు, ఎందుకంటే బావ నన్ను ఇష్టపడడం లేదు, తను వేరే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని అనుకున్నాడు, కానీ ఇప్పుడు ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాడు, ఇక ఆ స్థానంలో నన్ను ఊహించుకోలేకపోతున్నాడు. అటువంటి నాకు ఇప్పుడు బావతో పెళ్లి చేస్తే నేను బావ సంతోషంగా ఉండలేము, ఈ పెళ్లి వద్దు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు ప్రేమ, లేదు శ్రీవల్లి, ప్రేమ ఆ అమ్మాయిని ఎప్పుడో మర్చిపోయాడు, మామయ్యకిచ్చిన మాట కోసం నిన్ను పెళ్లి చేసుకుంటానని బావ చెప్పాడు, నీ మీద బావకి ఎంతో ప్రేమ ఉంది, నేను చెప్తున్నా విను శ్రీవల్లి అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ, ఇక నువ్వు ఏమీ మాట్లాడొద్దు, ఇదంతా నీ వల్లే జరిగింది, నా పెళ్ళి ఆగిపోవడానికి కారణం నీ అన్నయ్య, నీ అత్తే, నీ పుట్టింటి వాళ్ళే.
అని చెప్పి ఇక శ్రీవల్లి, భాగ్యం అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చందు పెళ్ళి ఆగిపోవడంతో రామరాజు అక్కడే కుప్పకూలిపోయి బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే వేదవతి, ఏంటండి ఎందుకు అంతలా బాధపడుతున్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, లేకపోతే ఏం చెయ్యను బుజ్జమ్మ, నా చేతులతో పెద్దోడి పెళ్ళి జరిపించి నేను ఒక సంతోషాన్ని చూడాలనుకున్నాను. కానీ వాడు మాత్రం నేను చెప్పిన అమ్మాయి మెడలోనే తాళి కడతానని చెప్పి నాకు మాట ఇచ్చి చివరి క్షణంలో ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదని ఇంతమంది ముందల నన్ను అవమానించి వెళ్ళిపోయాడు. నా పరువు తీశాడు, తల దించుకునేలా చేశాడు. అటువంటి చందుగాడి గురించి ఇంకా ఎలా బాధపడమంటావు అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు వేదవతి, లేదండి, ఎక్కడో ఏదో జరిగి ఉంటుంది, పెద్దోడు అలా చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను, నిజం నన్ను నమ్మండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, లేదు బుజ్జమ్మ, నడిపోడు చిన్నోడు లాగానే వీడు కూడా నన్ను మోసం చేశాడు. ఎందుకంటే వాళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నా మాట కోసం వాడు ప్రేమించిన అమ్మాయిని వదిలేశానని నా ముందు నాటకమాడి ఇప్పుడు ఈ పెళ్లి క్షణంలోనే నా పరువు తీసేసి వాడిక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక వాడికి నాకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి ఇక రామరాజు వేదవతితో చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చందు పెళ్లి ఆగిపోవడంతో ఇక భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆ రామరాజు కాడు ఎప్పుడు ఇలాగే తలదించుకునే పరిస్థితి తీసుకువస్తాను. ఇక ఇంతమందిలో ఆ రామగా రాజుగాని పరువు పోయింది. ఇక వాడు జన్మలో కోలుకోలేడు. ఇది కదా నాకు కావలసింది అని చెప్పి ఇక భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ మాత్రం, అవును దీనికంతటి కారణం మా అన్నయ్య అత్తనే. ఆ రోజు బ్యూటీషియన్తో మాట్లాడుతూ ఉంటే నేను కల్లారా చూశాను. అంటే ఇదంతా అన్నయ్యే చేశాడు, అత్తయ్య ప్లాన్తోనే అని చెప్పి ఇక ప్రేమ చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి అత్తయ్య అని గట్టిగా పిలుస్తూ ఉండగా ఆ మాటలు విన్న భద్రావతి బయటికి వచ్చి, ఏంటి ప్రేమ ఇలా వచ్చావేంటే, మీ చందుబాబ పెళ్లి కదా, సంతోషంగా అక్కడ గడపక బాధపడుతూ ఇక్కడికి వచ్చావేంటి అని చెప్పి భద్రావతి వెటకారంగా ప్రేమని అంటూ ఉంటే ఇక అది విన్న ప్రేమ, చూడత్తా కావాలని నువ్వు బావ పెళ్లిని ఆగిపోయేలా చేశారు, దీనికంతటి కారణం నువ్వు అన్నయ్యే కదా అని ప్రేమ అంటుంది. అది విన్న భద్రావతి, ఏంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, మీ బావ పెళ్ళి ఆగిపోవడానికి మేం కారణమేంటి, మీకు మాకు ఎటువంటి సంబంధము లేదని ఆ రోజే చెప్పాను కదా, మళ్ళీ నాకేమవసరం అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు ఇన్ని రోజులు బావకొచ్చిన సంబంధాలన్నీ నువ్వే చెడగొట్టావు, ఇప్పుడు ఈ పెళ్లి కూడా నువ్వే చెడగొట్టావు, అంటే బావకు ఇష్టం లేక వెళ్ళిపోలేదు, మీరు ఏదో చేసి ఉంటారు, నాకు అనుమానంగా ఉంది అని ప్రేమ అంటుంది. అప్పుడు భద్రావతి, ఏంటే అత్తగారింటి మీద ప్రేమతో పుట్టింటినే నిందిస్తున్నావా? చూడు, ఆ చందుగాడికి మాకు ఏమీ తెలియదు, అసలు వాడు ఎక్కడికి వెళ్ళాడో కూడా మాకు తెలియదు. నువ్వేనే చెప్పారు కదా లెటర్ రాసి ఈ పెళ్ళి ఇష్టం లేదని వెళ్ళిపోయాడని, అలాగే వెళ్ళిపో ఉండొచ్చు కదా, మేమేం చేశాం? చూడు, వాళ్ళ నాన్న చూసిన సంబంధం ఏ కొడుకు కూడా ఇష్టం లేదు, కానీ ఆ రామరాజు బలవంతంగా ఆ చందుగాడి పెళ్ళి జరిపించబోయాడు. కానీ వాడు మాత్రం తన మనసులోని మాటని బయటపెట్టి ఈ పెళ్ళి ఆగేలా చేసుకున్నాడు. ఇక అందరి ముందు ఆ రామరాజు పరువు పోయింది. ఇక వాడు జన్మలో కోలుకోలేడు, ఇక నా ముందు తల ఎత్తుకొని తిరగలేడు అని ఇక భద్రావతి ప్రేమ ముందు అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడత్తా, చందుబావ విషయంలో మీదేమైనా ప్లాన్ ఉందని తెలియాలి, అప్పుడు నిన్ను అన్నయ్యని ఇక్కడే చంపి పాతేస్తాను అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, ప్రేమ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నేను నీ అత్తని, నీకు అమ్మ కంటే ఎక్కువగా చూసుకున్నాను, అలాంటి నా ముందే నువ్వు ఇలా మాట్లాడతావా? ఎంత ధైర్యం, ముందు నువ్వు బయటికి వెళ్ళు అని భద్రావతి అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తా, నేను మీ ఇంట్లో ఉండిపోవడానికి రాలేదు, నా పగ ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చాను. చూడు, మా బావ విషయంలో మీ అబ్ మీ హస్తముందని నాకు ముందే తెలుసు, అందుకే ఇక్కడికి వచ్చాను. కానీ ఏదో ఒకరోజు బావ తిరిగి ఇంటికి వస్తాడు, ఆ రోజు నిజం తెలుస్తుంది. ఆ రోజు నీకు అన్నయ్యని నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ప్రేమ బెదిరిస్తూ ఉంటే ఇక అప్పుడు భద్రావతి వెంటనే ప్రేమ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తుంది. ఇక దాంతో వేదవతి, అమ్మ ప్రేమ, ఏంటమ్మా ఇప్పుడు ఆ టైం ఈ టైంలో అక్కడికి ఎందుకు వెళ్ళావు అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేకపోతే ఏంటత్తా, బావ పెళ్ళి ఆగిపోవడానికి నిజంగానే మన పుట్టింటి వాళ్ళే కారణం. ఎందుకంటే చందు బావ ఇష్టంతోనే ఈ పెళ్లి చేసుకుంటానని మామయ్యకి మాటిచ్చాడు, కానీ ఇంతలోనే ఇష్టం లేదని వెళ్ళిపోయాడంటే వీళ్ళే ఏదో బావని చేసి ఉంటారు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి, అమ్మ ప్రేమ పదమ్మ, మనం నిజం నిజాలు తెలుసుకోకుండా ఎవరి మీద నింద వేయలేం, ఇది నా దురదృష్టం, పదమ్మ అని చెప్పి ఇక వేదవతి ప్రేమను తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక చందు పెళ్ళి ఆగిపోవడంతో రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సాగర్, ధీరజ్ ఇంటికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన రామరాజు, ఒరే సాగర్, ఏ పెద్దోడి జాడ ఏమైనా తెలిసిందారా అనగానే అప్పుడు సాగర్, లేదు నానా, అన్నయ్యని ఎక్కడెక్కడో వెతికాం, కానీ అన్నయ్య మాత్రం ఇంతవరకు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదు అని సాగర్ అంటూ ఉంటే ఇక వేదవతి మాత్రం, ఏమండి లేటు చేసే కొద్దీ బాగోదు, వెంటనే మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం పదండి అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, లేదమ్మా ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోయేది మన పరువే కదా, లేదు అన్నయ్యని ఎట్లాగైనా ఎతికి తీసుకొస్తాము అని చెప్పి ధీరజ్ అంటాడు. ఈ విధంగా విశ్వ మీద కోపంతో ప్రేమ మెడలో తాళి తెంపబోయిన భాగ్యం, భాగ్యం చెంప పగలగొట్టిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.